ప్రైజ్ లార్డ్ అండి. మొట్టమొదటిసారిగా ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే, ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయండి. ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఒక్కొక్క అధ్యాయం దేని గురించి రాయబడింది, దాని గురించి వివరంగా మనం తెలుసుకోవాలని ఆ యొక్క ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. బహుశా నేను మాట్లాడే మాటలు మీకు అర్థం కాకపోవచ్చు, అయినప్పటికీ మీరు జాగ్రత్తగా విని దాన్ని అర్థం చేసుకోగలరని నేను నమ్ముచున్నాను. ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఈ యొక్క ఇరవై రెండు అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క విషయాన్ని గురించి రాయబడి ఉంది. అయితే మొదటి అధ్యాయంలో వచ్చేసరికి రెండు భాగాలుగా విభజించబడింది. మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయం ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు సంపూర్ణ ప్రకటన గ్రంథము సారాంశము మరియు ముగింపు గురించి రాయబడి ఉంది. రెండవ భాగం అందులోకి వచ్చేసరికి తొమ్మిదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు ప్రకటన గ్రంథపు సంఘటనల ప్రారంభము, ఏడు నక్షత్రములు, ఏడు సువర్ణ దీపస్తంభాల రహస్యము గురించి రాయబడింది. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి ఏడు సంఘముల దూతలకు పంపిన లేఖల గురించి రాయబడింది. మూడో అధ్యాయంలో కూడా ఏడు సంఘములకు దూతలకు పంపినటువంటి లేఖల గురించి రాయబడింది. నాలుగో అధ్యాయంలోకి వచ్చేసరికి ఆత్మీయ ప్రపంచంలో దేవుని సింహాసనము మరియు సోపన క్రమము గురించి రాయబడింది. ప్రకటన ఐదో అధ్యాయంలో చూసేసరికి ఏడు ముద్రల చేత ముద్రింపబడిన గ్రంథము గురించి రాయబడి ఉంది. ప్రకటన గ్రంథము ఆరో వచనం వచ్చేసరికి ఇందులో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారండి. తిరుగుబాటు చేసిన పూర్వపు పరలోకము యొక్క సూర్యచంద్ర నక్షత్రముల మీద తీర్పు గురించి రాయబడి ఉంది. ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయంలో చూసేసరికి నూతనంగా సృష్టింపబడిన నూతన ఆత్మీయ ఇశ్రాయేలీయుల యొక్క పన్నెండు గోత్రముల గురించి రాయబడింది.
ఎనిమిదవ అధ్యాయంలో చూసేసరికి చివరి ముద్ర విప్పబడుతుంది. ఇందులో చూసేసరికి చివరి ముద్ర మరియు ఏడు బూరల గురించి మనకు చూపబడుతుందండి. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చేసరికి పాతాళం నుండి మిడతలు మరియు పాపము చేసిన దేవదూతల గురించి రాయబడింది. ప్రకటన గ్రంథము పదో అధ్యాయంలో చూసేసరికి పరలోకం నుండి బయలుపరచబడిన గ్రంథము మరియు వాగ్దానపు సేవకుడు గురించి రాయబడి ఉంది. పదకొండో అధ్యాయంలో చూసేసరికి ఇద్దరు సాక్షులు మరియు ఏడవ బూర గురించి రాయబడిందండి. అయితే ఇది ఇది వరకు పదకొండు అధ్యాయాల వరకు మనం తెలుసుకున్నాం. తర్వాత పన్నెండు నుంచి ఇరవై రెండు అధ్యాయాల వరకు తర్వాత భాగంలో మనం చూద్దాం. Thank you. Praise the Lord.